నీళ్లు వస్తున్నాయి. కానీ ఇక్కడ కర్కశంగా, దుర్మార్గంగా ప్రాణాలంటే లెక్కలేదు. సెటిల్మెంట్ ఎవరు చేశారు? ఫస్ట్ ఎక్కడ జరిగింది? తెలుగుదేశం వాళ్ళ ఊర్లో, తెలుగుదేశం వాళ్ళతో. తర్వాత సిఏ, రూరల్ సిఏ ఆఫీసులో చుట్టుకున్నది. ఇతను చేసుంటే ఆ పశ్చాత్తాప పడడం, అంత పని చేసుకునే పరిస్థితి ఉండదు. కానీ సంబంధం లేని వ్యక్తిని ఇరికించి ఇతను కనీసం ఎక్కడోసారి పోస్టింగ్ ఏదో ఈస్ట్ గోదావరి కోరుకున్నా అంటే ఈస్ట్ గోదావరి ఇచ్చేసి ఉంటే ఆ ప్రాణం నిలబడేది. ఇవాళ డిఐజీ గారి పేరు చెప్తున్నాడు, ఇద్దరు సీఎల్ పేరు చెప్తున్నాడు, ఎమ్మెల్యే గారు. దీన్ని మరి డిఐజీ గారు మరి ఎంతో మందికి ఇంకా పోస్టింగ్లు ఇవ్వలేదు. సీఏలు విఆర్లో ఉన్నారు, ఎస్ఐలు విఆర్లో ఉన్నారు. వాళ్ళని బాధ వర్ణాతీతంగా ఉందనేది నేను తెలుసుకున్నాను రాత్రి నుంచి పొద్దున్న లోపల. ఇటువంటి పరిస్థితి రాకూడదు, ఇటువంటి పరిస్థితి ఎవరికి ఉండకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు. ఇవాళ మనకు డ్యూటీ అవసరం, లా అండ్ ఆర్డర్ అవసరం. వీళ్ళందరినీ విఆర్లో పెట్టి ఈ ప్రజల్ని ఏం చేద్దామని. అంచేత డిఐజీ గారు మీద చెప్తున్నాడు అతను, అలాగే ఇద్దరు సీఏల పేరు మీద చెప్తున్నాడు, ఎమ్మెల్యే గారు చెప్తున్నారని చెప్తున్నాడు. అంచేత దీన్ని పూర్తిగా మరి అతనికి న్యాయం జరగాలంటే, ఆ కుటుంబానికి న్యాయం జరగాలంటే, ఆ పిల్లల్ని చూస్తుంటే బాధగా ఉంది. అతను ఎంత బాధపడుతున్నాడో పిల్లలు భార్య గురించి ఆవేదన చెందుతున్నాడు. నేను చెయ్యని పనికి నన్ను బలి చేశారు, నన్ను ఇరికించారని చెప్పి అతను బాధపడుతున్నాడు. చాలా ఆవేదన చెంది మరి ఆయన ఈ కారణం తీసుకున్నందుకు చాలా బాధగా ఉంది. అంచేత వెంటనే దీని మీద సిట్ ఎంక్వైరీ కానీ, ఇంకా ఏదైనా జ్యుడిషియల్ ఎంక్వైరీ కానీ దీన్ని క్లియర్గా వెలికి తీయవలసిన బాధ్యత ఉంది. ఎంచేతంటే ఇక్కడ జరుగుతున్న అన్యాయం ఎంత ఇంత కాదు తణుకులు. అదే కనుక ఆ గేదెలు ఏదైతే రికవరీ అయిపోతే ఈ ఇతను ఇతను చనిపోయే అవకాశం ఉండేది కాదు. ఆ గేదెలు రికవరీ అవ్వలేదు కాబట్టి ఈ ఎస్ఐ చనిపోవటానికి కారణమైంది. ఆ గేదెలు రికవరీ అయి ఉంటే అమౌంట్ గొడవ వచ్చేది కాదు. అమౌంట్ గొడవ వచ్చిన మూలానే దీన్ని రకరకాలుగా మరి ఎవరెవరికి చేరినాయో ఎవరెవరికి వెళ్ళియో, తర్వాత ఇతను కూడా కొంతమందికి డబ్బులు ఇచ్చుకున్నాను అంటున్నాడు. వేరే వాళ్ళ ద్వారా నేను తెలుసుకుంటే నాకు తెలియదు సుమా.
ఎవరికి డబ్బులు ఇచ్చుకున్నాడో పోస్టింగ్ కోసం తెలీదు. ఇవన్నీ కూడా ఈ లేహ్యం ఫుడ్ కూడా దీనికి కారణం. ఈ ఎమ్మెల్యే అన్న అతను దాన్ని బంద్ చేపించి దాన్ని మూపిస్తే ఈ గేదెలు దొంగతనాలు ఆగిపోతాయి. ఈ గేదెలు దొంగతనం వల్ల ఇంకెన్ని మంది అధికారులు ప్రాణాలు పోతాయని నాకు భయంగా ఉంది. అధికారులు నలిగిపోతున్నారు, అధికారుల్ని బలవంతంగా చేపిస్తున్నారు, అధికారులు ప్రాణాలు పోతానికి ఈ రాజకీయ నాయకులు కారణమవుతున్నారు. దాని అంతటికీ కారణం లేహ్యం ఫుడ్. మీకేంటి ఇంట్రెస్ట్? మీకు అందులో మీ స్వార్థం లేకపోతే, మీకు ఈ రకంగా ఈ అన్యాయాలు జరుగుతుంటే చూస్తూ మీరు పైశాచిక ఆనందం పొందుతున్నారు, డబ్బులు పొందాలని చూస్తున్నారు. ఇది ఇమీడియట్లీ తణుకు సంస్కృతిని కాదు, ఇది ప్రశాంతమైన తణుకుని ఈ రకంగా పాడు చేస్తున్నాడు ఈ ఎమ్మెల్యే. ఈ ఎమ్మెల్యే మీద వెంటనే మరి ఎటువంటి ఆపకపోతే ఈ ఎంక్వైరీ చేసి దోషుల్ని కఠినంగా శిక్షించాలి, ఎంత పెద్దవారైనా సరే. అంచేత ఎంక్వైరీ ఖచ్చితంగా జరగాలని చెప్పి నేను కోరుతున్నాను. ఆ కుటుంబం తలుచుకుంటుంటేనే బాధేస్తుంది, రాత్రంతా నిద్రపోలేదు, చాలా బాధ అనిపించింది అతని మాటలయ్యి వినేటప్పుడు. అతని ఫ్రెండ్ ఓదారుస్తాం, ఇతను ఇంక నేను ఉండలేనంటాం, ఎందుకు ఈ ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎవరు బతుకులు వాళ్ళు బతకనివ్వండి, ఎవరు పనులు వాళ్ళు చేయనివ్వండి. వాళ్ళ పనులు వాళ్ళు చేయనిస్తే ఈ గొడవ ఉండేది కాదు. ఈ సెటిల్మెంట్లు చేయని చేయమని చెప్పింది, ప్రోత్సహించింది రాజకీయంగా. అందులో రాజకీయ ప్రమేయం కనపడుతుంది అక్కడ. అంచేత వెంటనే దీని మీద ఎంక్వైరీ వేయాలి. ఆ ఎంక్వైరీ మరి షిఫ్ట్ అయినా, జ్యుడిషియల్ ఎంక్వైరీ అయినా, ఇంకా వేరే ఏదైనా పెద్ద ఎంక్వైరీ చేసి దీన్ని ఎంతటి పెద్దవారినైనా సరే వెలికి తీసి మరొక్క అధికారి ఇలాంటి పని చేయకుండా, ఇలా బలి కాకుండా ఉండే విధంగా చూడాలని చెప్పి నేను కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున.